చేయటం జరిగింది.
రైట్. నందారెడ్డి గారు, hydra ఇంతకుముందు మాట్లాడితే నేను అబ్జెక్ట్ చేశాను.
మేడం గారు, నేను hydra ను వ్యతిరేకించట్లేదు, ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి. hydra ను స్వాగతిస్తున్నా, కానీ ప్రజల్లో ఉన్నటువంటి ఒక డౌట్ను తెట్టతేలం చేయమని నేను పదే పదే ప్రతి టీవీ ఛానల్లో ఇదే చెప్తున్నా. ఏం చెప్తున్నంటే, ఈ హైదరాబాదులో 10,000 చెర్లు ఉన్నాయి. ఒక్కొక్క చెరువుకు కనీసం 10 నుంచి 20 ఎకరాలు కబ్జాలైనాయి. వాటికి సంబంధించినటువంటి ఒక నీళ్లు వచ్చేటటువంటి ఒక కాలువలు కానీ, నీళ్లు పోయేటటువంటి ఒక అలుగులు కానీ, వాటికి ఉన్నటువంటి ఒక తుప్పలకి ఉన్నటువంటి ఒక వాటర్ కానీ, మీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూర్చుండబెట్టుకొని, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళని కూర్చుండబెట్టుకొని, ఎక్కడి నుండి ఏ చెరువు ఎంత వరకు కబ్జా అయిందో వాటికి సంబంధించినటువంటి ఒక 1935 జీవో ఒకటి ఉన్నది, 1992 మ్యాప్ ఒకటి ఉన్నది, ఆ తర్వాత వచ్చినటువంటి ఒక డిజిటలైజేషన్ మ్యాప్స్ ఉన్నాయి, గూగుల్ మ్యాప్స్ ఉన్నాయి. 10 ఇయర్స్ క్రితం కానీ, ఒక 15 ఇయర్స్ క్రితం కానీ, 20 ఇయర్స్ క్రితం కానీ కావాల్సినటువంటి ఒక మ్యాప్లు తెప్పించుకొని, ఇగో ఈ హైదరాబాదులో ఇక్కడ నుండి ఇక్కడి వరకు కబ్జాలైనాయి, ఈ కబ్జాలను మేము ఇన్ని రోజులల్లా ఖచ్చితంగా ఈ 1,00,000 ఎకరాలల్లా ఎవ్వరున్నా సరే స్వచ్ఛందంగా ప్రభుత్వానికి సరెండర్ చేసి మీరు ఖాళీ చేసి వెళ్ళిపోండి, లేదు అనుకుంటే ఖచ్చితంగా వీటన్నిటిని తీసేస్తాము అని వీళ్ళందరినీ ప్రభుత్వాన్ని అధికారికంగా అఫీషియల్ గా ముఖ్యమంత్రి గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అతను శ్వేత పత్రాన్ని రిలీజ్ చేయాలి. రిలీజ్ చేసి ఆ తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక ముఖ్య పట్టణాలల్లో కరీంనగర్ కానీ, వరంగల్ కానీ, నిజామాబాద్ కానీ, మెదక్ కానీ, ఇలాంటి మహబూబ్ నగర్ కానీ, ఇలాంటి మేజర్ సిటీల గిట్ట ఇక్కడ నుండి ఇక్కడ వరకు కబ్జా అయినది, ఖచ్చితంగా దీని అంతటిని తొలగిస్తాము అని చెప్పేసేసి శ్వేతపత్రం పట్టుకొని కూర్చుంటే ప్రజలు ప్రభుత్వాన్ని విశ్వాసిస్తారు. కానీ ఇక్కడ ప్రజలు ప్రభుత్వాన్ని ఎందుకు విశ్వాసిస్తలేరంటే, మీరు ఇలా my home Rameshwar Rao ఉన్నాడు, నిజంగానే హైటెక్ సిటీలో ఆయన ఒక 30 ఎకరాలు కేవలం మొత్తం చెరువు, ఆ చెరువు అలుగులో కాల్వలల్లో కట్టినటువంటి ఒక వ్యవస్థ అక్కడ ఉన్నది. రాజ్ పుష్ప కన్స్ట్రక్షన్ ఉన్నది. ఇలా రాజ్ పుష్ప కనీసం ఒక 20 ఎకరాలు మొత్తం చెరువులో ముంచి కట్టినటువంటి ఒక చరిత్ర వాళ్ళందరికీ ఉన్నది. అదే విధంగా ఓవైసీ, అసదుద్దీన్ ఓవైసీ ఏదైతే ఉన్నదో కాలేజీలు అన్నీ ఉన్నాయి. ఇలా మంత్రి మల్లారెడ్డి గారు మీరు చూడండి, సూరారం చెరువు కొత్త మొత్తం FTL కనీసం ఒక 13-14 ఎకరాలు కట్టిండు. ఇంకా వేరే కాలేజీలు తీసుకుంటే కనీసం ఒక 80 ఎకరాల వరకు కట్టినటువంటి ఒక చరిత్ర. ఇట్లా ఎన్ని కాలేజీలు ఉన్నాయో, అన్ని స్కూళ్ళు ఉన్నాయో, లేదు అనుకుంటే ఎన్ని సామాన్యులు ఎవరైనా ఉంటే గుడిసెలు వేసుకున్నారా, ఇల్లు కట్టుకున్నారా? సంపన్నులకు ఒక రూలు, సామాన్యులకు ఒక రూలు కాకుండా అందరికీ ఒకే విధమైనటువంటి ఒక శ్వేతపత్రాన్ని రిలీజ్ చేసి, మేము ఈ డేట్ నుంచి ఈ డేట్ దాకా మీకు అవకాశం ఇస్తున్నాం ప్రభుత్వం నుండి, ఈ డేట్ తర్వాత మీకు ఎలాంటి మినహాయింపు ఉండదు, అందరి కూలగొడతామని అందరిది సమసమానమైనటువంటి యొక్క న్యాయం ద్వారా కూలగొట్టినట్టయితే ప్రజలు స్వాగతిస్తారు, ప్రభుత్వాలను విశ్వాసిస్తారు. కానీ కోర్టులను గౌరవించినటువంటి యొక్క ప్రభుత్వాలను ప్రజలు ప్రభుత్వాన్ని ఎందుకు విశ్వాసించాలి, ఎందుకు గౌరవించాలి? ఒక నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి ఒక నిన్న మాకు మొన్న ఒక అమ్మాయి ఒక ప్రెస్ మీట్ లో చెప్తున్నది. ఏం చెప్తున్నది? హైదరాబాద్ అండి 5 గంటలకు వచ్చినారు, మా అమ్మా నాన్నను పోలీసు వాళ్ళు వచ్చి లేపినారు, లేపి కానీ బయటకు తీసుకుపోయినారు. కనీసం మా పుస్తకాలు తెచ్చుకుంటాం సార్ అంటే కూడా తెచ్చుకొని లేరు. మా పెన్నులు పోయినాయి సార్, మా పుస్తకాలు పోయినాయి, మా సర్టిఫికేట్లు పోయినాయి. ఇంతకన్నా మూర్ఖత్వం, దుర్మార్గమైనటువంటి ఒక హైడ్రాను మనం ఏమని కొనియాడాలి మేడం? మీకు అర్థమవుతుందా? ఒక సామాన్యుడు ఒక 20 సంవత్సరాలు కూలీ చేసి నెలకు ఒక 20,000 రూపాయలు సంపాదించినట్టయితే, నెలకు 10,000 పొదుపు చేసుకున్నట్టయితే, సంవత్సరానికి 1,00,000 రూపాయలు పొదుపు చేస్తే 20 సంవత్సరాలు కష్టపడి 20 లక్షల రూపాయలు ఒక బిల్డర్ చేతిలో పెట్టి ఇంకొక 50 లక్షలు 30 లక్షలు లోను తీసుకొని ఒక 50 లక్షలు పెట్టి అతను ఒక చిన్న అపార్ట్మెంట్ ముత్యమంత ఇల్లు కట్టుకుంటే దాని 30 లక్షల రూపాయల అప్పు ఎవడు కట్టాలి? మరి బ్యాంక్ వాడు అప్పు ఇచ్చినాడు కదా, మరి హెచ్ఎండి వాళ్ళు పర్మిషన్ ఇచ్చినారు కదా, ఎంఆర్ఓ పర్మిషన్ ఇచ్చినాడు కదా, రెవెన్యూ మ్యాప్ ఉన్నది కదా, మరి అధికారులందరినీ ఎందుకు సస్పెండ్ చేస్తలేవు? అధికారుల మీద ఎందుకు చర్యలు? ఈ రోజు నేను కోర్టును వ్యతిరేకించేంత దమ్ము నాకు లేదు, కానీ కోర్టు తీసుకునేటటువంటి ఒక డిసిషన్ లో గిట్ట చాలా పొరపాట్లు ఉన్నాయి మేడం. ఈ రోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో రెవెన్యూ చట్టంలో ప్రజల కోసం, ప్రజా అవసరాల కోసం 1947లో స్వాతంత్రం వస్తే 54 రెవెన్యూ చట్టం ప్రకారము ప్రజల దగ్గర భూమి లేదు. అప్పుడు కేవలం భూస్వాముల దగ్గర, పెత్తందారుల దగ్గర, దొరల దగ్గర ఉన్నటువంటి ఒక భూమిని ప్రజలు ఎవరన్నా 7 సంవత్సరాలు ఒకే కుటుంబము దున్నుకున్నట్టయితే అతనికి 100% రైట్స్ అని, 40 ఇయర్స్ అతనే చేసుకున్నట్టయితే 13B నమూనా ప్రకారము పంచనామా కాపీ పెట్టి భూమి అతనికే ఇవ్వాలని రకరకాలైనటువంటి ఒక జీవోలు తీసుకొచ్చి పేద ప్రజలను కాపాడడానికి ఉన్నటువంటి ఒక జీవాలన్నింటినీ తిరగరాసినటువంటి ఒక కేసీఆర్ ఒక దుర్మార్గుడు మేడం. 54 జీవో తీసుకొచ్చి గతంలో ఉన్నటువంటి ఒక జీవోలన్నీ తీసుకొచ్చి ఒక ధరణి పేరు మీద కబ్జా కాలాన్ని తీసేసి కాస్తు కాలం మాత్రమే తీసుకొచ్చేసేసి రకరకాలైనటువంటి ఒక ఇబ్బంది పెడుతున్నారు మేడం. ప్రజల ఉసురు తలిగి కేసీఆర్ ఏ విధంగా అయితే పోయినాడో ఈ hydra నిజంగానే ఒకవేళ ప్రజలను పూర్తిగా విశ్వాసించే విధంగా చేయకపోతే ఇదే పేద ప్రజల ఉసురు తలిగి ఈ ప్రభుత్వం గిట త్వరలోనే కూలిపోతుంది, కూలిపోతుంది, కూలిపోతుంది. దానికి తగినటువంటి ఒక మూల్యం చెల్లిస్తారని ఇది నా వ్యక్తిగత అభిప్రాయం.
ఓకే, ఒక్క నిమిషం ప్రసాద్ గారు, మీరంటారు ఇప్పటికే హైడ్రాకి సంబంధించి